మన వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి తెలుసు కదా! సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే అది ఏ విధంగా నడుస్తుంది? మొన్నే మైన్స్ అవి అలాట్ చేశారు కదా!
హ్మ్.
సో మీరేమైనా షేర్ చేసుకోగలరా?
గత కొన్ని ప్రభుత్వాలు దీని కారణంగా అక్కడ ఉన్న వర్కర్స్ వల్ల కొన్ని కొన్ని లోటుపాట్లు జరగడం జ- జరిగింది. సో నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు స్టీల్ ప్లాంట్ అభివృద్ధి జరుగుతుందని చెప్పి, దానివల్ల విశాఖపట్నం కూడా స్టీల్ ప్లాంట్ వచ్చే నిధులతో విశాఖపట్నం అభివృద్ధిలో దూసుకెళ్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎప్పుడైతే మన కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి రాగానే కేంద్ర మంత్రివర్యులు కుమారస్వామి గారు, అలానే మరో కేంద్ర మంత్రివర్యులు మా భూపతి శ్రీనివాస్ వర్మ గారు కూడా విశాఖపట్నం విజిట్ చేసి, మొట్టమొదటిసారి వెళ్ళి స్టీల్ ప్లాంట్లో మొత్తం ఏంటి జరుగుతుంది ఏంటి మొత్తం తీసుకొని చేయించడం కూడా కూడా అది చాలా గర్వకారణం.
భూపతిరాజు.
ఎందుకంటే గవర్నమెంట్ ఫామ్ అయిన వెంటనే రావడం అనేది, అది కేంద్ర మంత్రులు రావడం అనేది చిన్న విషయం కాదు. సో నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం మీద పెట్టిన శ్రద్ధ ఎంతో అది క్లియర్గా మాకు అర్థం.